హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మరొక చిన్న షార్ట్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. మత్తయి సువార్త తొమ్మిది ఐదో అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంటుంది. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. హల్లెలూయా. మరి సమాధానపరచువారు ధన్యులు అంటున్నాడు. సమాధానపరచాల మనం ఎవరిని? లోకుల లోకంలో ఉన్న ప్రజలనే కానీ విశ్వాసులే కానీ, వారికి బాధ వచ్చినప్పుడు, వారికి సమస్య వచ్చినప్పుడు కొంతమంది ఊ అంటే ఇప్పుడు పొడుచుకుంటానికి రెడీగా ఉంటారు. ఏదన్నా పెట్టి ఆత్మహత్య చేసుకోవడానికి రెడీగా ఆత్మహత్య చేసుకుంటానికి రెడీగా ఉంటారు కొంతమంది కొట్లాడుకొని. అది నీకు ఎదురైందంటే దానికి మాటలతోని దేవుని వాక్యంతోని సమాధానపరచాలి. దేవుని ఉద్దేశంలో ఎలా ఉన్నాయి, దేవుడు ఎలాంటి వాడు, దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినవాడు అని వాక్యం తీసి వాక్యమును బట్టి వాళ్ళను సమాధానపరచాలి. సమాధానపరిచినప్పుడు వాళ్ళ కోపం అనేది చల్లారిపోతుంది. హల్లెలూయా. చల్లారిపోయి సమాధానంకు వస్తారు. ఇక మనము తెలిసి కూడా సత్యదావని మనకేం చేసేది, వాళ్ళకాళ్ళు ఏమన్నా కానీ అని ఉన్నామనుకో అక్కడ ఘోరం జరిగిపోతుంది. ఆ హత్య ఆ గో హత్య జరిగిందనుకో వాళ్ళిద్దట్లా ఇద్దరే కానీ వాళ్ళే కానీ కుటుంబంలో మరి అలాంటిగా మెండుగా జవడం అవుతుంది, ఇక చంపుకునే మోపు అవుతుండ్రు అనుకో. నువ్వు తెలిసి కూడా సమాధాన పరచలేదు, సప్పుడేకున్నావు అనుకో, ఆ హత్య నువ్వు నేను చేసినట్టే, నువ్వు నేను చేసినట్టే. సమాధానపరచాలా. ఒకవేళ నీ మాటలతోని వాళ్ళు సమాధాన పడతారు కావచ్చు, శాంతిగా అయిపోతారు కావచ్చు, చంపుకునేది ఆగిపోతుంది కావచ్చు కదా. మరి అలాంటిగా సమాధానము మనం చెప్పాలా. విశ్వాసులే కావచ్చు, లేకుంటే అందుబాటులో ఉన్న నిజంలే కావచ్చు, మన మాట వినేవారు కావచ్చు. ఒకవేళ వినపోతే చెప్పి చెప్పి ఆష్టకొచ్చి వినపోతే నువ్వు విడిచిపెట్టు, అప్పుడు నీ బాధ్యత అనేది ఉండదు. కానీ ఎవడు ఎట్లా పోతే నాకేం చేసేది అని మనం కండ్ల ముంగట కనబడంగా అలాంటిగా చేయొద్దు. కనబడంది ఓని, మనకు తెలియని ఎన్నో జరుగుతాయి, అవి ఓని. కానీ అలాంటిగా సమాధాన పరిచేవారుగా వారంగా మనం ఉండాలి. అయితే ఒక చిన్న జరిగిన స్టోరీ నేను చెప్తాను. ఎందుకంటే బొంబాయిలో నేను అప్పుడున్నా, నా భార్య నేను ఉన్నాము. ఒక లంబడోళ్ళు, తెలుగు వాళ్ళే, ఎక్కడికెళ్ళో మాదిరిగానే బతకచ్చిండ్రు, బొంబాయిలో ఉన్నాము.
వాళ్ళు ఇద్దరు లొల్లి పెట్టుకున్నారు భార్యాభర్తలు. వాళ్ళకు రూమ్ పొన్న రూము కాబట్టి జర మర్యాదగా అచ్చుడు పోవుడు మాట్లాడుడు అవన్నీ కూడా మాకు జరుగుతున్నాయి. అయితే ఆమె మా ఇంటికి వచ్చి ఏదో ముచ్చట పెడుతుండే, ఆయన కూడా మాతో మాట్లాడుతుండే. ఇలాంటివి ఉన్నప్పుడు ఒకరోజు లొల్లి అయింది వాళ్ళకు. రెండు వందల రూపాయలు అలా భార్య కొట్టేసిందట. రెండు వందల రూపాయల కొరకు ఆయన కోపం కత్తున్నాడు, నేను తీయలేదు, నేను ముట్టలే అని ఏమంటుంది, కోపం కత్తున్నాడు బాగా. ఇక జోపడాలంటే ఒకటి పోనొకటి అన్నీ తడకల గుడిసెలే, మీద రేకులు చుట్టూ తడకలు అట్లుంటాయి అన్నమాట. ఎయిర్పోర్ట్ పక్క పోనాయి. అయితే ఒక్కదానికి ఇట్లా అగ్గి పెడితే మొత్తం తరవ బట్టి ఒక దాదాపు ఐదు వందలు ఉన్నాయో మరి ఎక్కువ ఉన్నాయి ఆ గుడిసెలు. అలాంటి అన్నీ కూడా కాలిపోతాయి. అంత చిన్న చిన్న కుటుంబాలు, కిరాయిలకు ఉన్నోళ్ళు. అయితే ఆయన మొత్తం ఈ కాల పెడతా, ఆ సూట్ కేసుకి అగ్గంటి పెడతా, అందులో బట్టలు ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి, అగ్గంటి పెడతా అని అగ్గిపుల్ల గీకుతుండు. అగ్గిపుల్ల గీక పోతే నేను పోయి సమాధానపరిచిన. సమాధానపరిచి ఆ పైసలు నాకే ఇచ్చింది, రెండు వందలు నా దగ్గరనే ఉన్నాయన్న. ఇయ్యలేదు ఆమె, ఇయ్యలేదు. కానీ ఎందుకంటే ఇప్పటి మందం కోపాన్ని చల్లార్చాలంటే అట్లా అనాల. ఆ రెండు వందలు నాకే ఇచ్చింది, నా దగ్గరనే ఉన్నాయి, నువ్వుకుండు అద్దని చెప్పిన. లేకుంటే ఆ రాత్రి ఆ సూట్ కేసుకు అగ్గి కాలుతుండే, అలా బట్టలకు అగ్గి కాలుతుండే, ఆ రూమ్ కాలిపోతుండే, పక్క పన్న రూములు అవన్నీ కూడా జోపడాలన్నీ కాలిపోతుండే. పెద్ద గందరగోళం అవుతుండే. ఎందుకంటే సైతాను వాళ్ళ లోపల తెరబడ్డది. ఆ కోపాన్ని చల్లార్చాలంటే మనం ఒక మాట వేయాల, అబద్ధమైనా సరే అబద్ధమే. కానీ అప్పుడు నేను దేవుడిని నమ్మలే, మొదలుతుంది ఓపిక అనేది దేవుడు నాలో ఉంచిండు. అయితే అలా భార్య అంటుండే అప్పుడప్పుడు ముచ్చట పెట్టినప్పుడు, అన్నక గున్ సముద్రక పానీ హై అని అంటుండే. సముద్రం నీళ్ళ లాంటి, సముద్రం నీళ్ళు ఎలాంటిదో అన్నక గుణము అన్న గుణము అలాంటిది అని నాతోని అంటుండే, నా భార్యతో అంటుండే. అంటే అట్లా మెచ్చుకుంటుండే అన్నట్టుగా ఆమె. అయితే దాని తర్వాత ఒకసారి ఆ లొల్లి అవుట్లో నేను సమాధానపరిచి ఆ రెండు వందల రూపాయలు నా దగ్గరనే ఉన్నాయి, నా దగ్గరనే పెట్టింది, నువ్వు కూడా పొద్దుగాల నేను ఇస్తానన్నా, నేను ఇస్తాను మళ్ళీ అప్పుడు సమాధానం కాచి అప్పుడు లొల్లి బంద్ అయింది. పొద్దుగాల మళ్ళీ వాళ్ళే సమైక్యమయ్యారు. ఎట్లా అయిందంటే అప్పటి మందం రెచ్చగొట్టింది సైతాన్ వాళ్ళ లోపల ఉండి, కానీ వాళ్ళే సమైక్యమైనరు. నన్ను నీ దగ్గర రూపాయలు ఉన్నాయంటే ఎందుకు ఇయ్యు అని అడగలేదు వాళ్ళు అనలేదు. ఎందుకంటే ఆమె ఉన్నది చెప్పేసింది, నేనే తీసిన అన్నట్లు ఒప్పుకున్నాడు కానీ నా దగ్గరనే ఉన్నాయని అనుకున్నారు. వాళ్ళు సమాధాన పడ్డారు, సంతోషంగా ఉన్నారు పొద్దుగాల. హల్లెలూయా.
ఎందుకంటే ఆ మాట నేను అనపోతే ఆ రాత్రి ఏదో కీడు జరుగుతుండే. మరి మొత్తం గుడిసె పన్న గుడిసె, గుడిసె పన్న గుడిసె, గుడిసెలన్నీ కాలిపోతుండే. ఎంతోమంది మరి నష్టపోదురు. మొత్తం తడకల గుడిసెలే, ఒకటి పొన్నొకటి అంటుకొని సందులే నడిచిపోవుడే. అందుకెళ్ళి బండ్లు పోవు, ఏది పోవు, రోడ్డు ఉండదు, ఏముండదు. ఎయిర్పోర్ట్ గోడ కంటే ఎత్తు కట్టుకోవద్దు, గోడ ఎయిర్పోర్ట్ గోడ పన్నునే మొత్తం ప్రజలు గరిగాళ్ళందరూ అట్లా కట్టుకున్నారు. కాబట్టి మనము సమ సాతనైన మందం సమాధానం చెప్పే ధైర్యం మనకు ఉండాలి. ఎంత సాతనైతే, ఎంత జ్ఞానం ఉంటే అలా ధైర్యం సమాధానం చెప్పంగా చెప్పంగా వినపోతే అది వేరు. కానీ మన ప్రయత్నం మనం చేస్తూనే ఉండాలి. సమాధాన పరుచువారు ధన్యులు. సంఘంలో సేవకుడు వాక్యం చెప్తుండు, ఒకరికి ఇబ్బందులు ఉంటాయి, దుఃఖం ఉంటాయి, బాధలు ఉంటాయి, అవన్నీ వాక్యంతో సమాధానం చెప్పినప్పుడు వాళ్ళు నెమ్మది కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. అది కూడా సమాధానమే. హల్లెలూయా. కాబట్టి సమాధానపరిచే గుణము మనకు ఉండాలా. ఎవరెట్టబోతే నాకేం చేసేది అనద్దు. అందరూ నా వారి అన్నట్టు ఉండాలా, అందరినీ ప్రేమించాలా. అలాంటి గుణం మనకు ఉండాలా. సమాధానపరిచే గుణం ఉండాలా. మన పది రూపాయలు ఖర్చు అయినా సరే, కానీ ఆ రోజు మాత్రం ఐక్యమత్యంగా వాళ్ళను కలిపే మాటలు మనలో ఉండాలి. అలాంటివి ఉందా. మీ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.